వైసీపీలో కొత్త ఇన్ఛార్జీల వివాదం కొలిక్కి వస్తోంది. విజయవాడ సెంట్రల్లో బుజ్జగింపులో చివరి దశకు చేరుకున్నాయి. మల్లాది విష్ణుతో పలు దఫాలుగా నిర్వహించిన చర్చలు సఫలమయ్యాయి. ఎమ్మెల్సీ ఇస్తామన్న అధిష్టానం హామీకి మల్లాది విష్ణు ఓకే చెప్పినట్టు తెలుస్తోంది. ఇప్పటికే మల్లాది విష్ణు స్థానంలో వెల్లంపల్లి శ్రీనివాస్ను ఇన్ఛార్జిగా నియమించారు. దీంతో ఆయన అసంతృప్తి వ్యక్తం చేయడంతో అధిష్టానం చర్చలు జరిపింది. ఇద్దరు కలిసి ఎన్నికలకు సిద్ధమవ్వాలని ఆదేశించింది. ఒకటి రెండు రోజుల్లో ఇద్దరు కలిసి సంయుక్త ప్రకటన చేసే అవకాశం ఉంది. ఇక తాజా అప్డేట్స్ అందించేందుకు మా ప్రతినిధి జయరాజ్ సిద్ధంగా ఉన్నారు. Jayaraj,
central నియోజకవర్గంలో నెలకొన్నటువంటి వైసీపీ అభ్యర్థుల విషయంలో నెలకొన్న సందిగ్ధత పూర్తిగా ఒక కొలుక్కొచ్చిందని చెప్పొచ్చు. దశల వారీగా మల్లాది విష్ణు సిట్టింగ్ ఎమ్మెల్యేతో అధిష్టానం నిర్వహించినటువంటి చర్చలు దాదాపుగా ఫలించాయని చెప్పొచ్చు. మల్లాది విష్ణు చాలా వరకు కూడా మెత్తబడ్డారు. ఆయనకి మా వచ్చే రాబోయే రోజుల్లో ఆయనకి ఎమ్మెల్సీ పదవిస్తానని చెప్పేసి అధిష్టానం హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో మల్లాది విష్ణు ఇప్పుడు అధిష్టానంతో మంచి సరైన వైఖరితో వెళ్తా ఉన్నారు. అయితే మల్లాది విష్ణు ప్లేస్ లో పక్కనే ఉన్నటువంటి విజయవాడ పశ్చిమ నియోజకవర్గ సిట్టింగ్ ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాసుని నియోజకవర్గ ఇన్ఛార్జిగా, సెంట్రల్ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నియమించిన తర్వాత మల్లాది విష్ణు దాదాపుగా కొద్ది రోజుల పాటు అండర్ గ్రౌండ్కి వెళ్లారు. నియోజకవర్గంలో ఎవరితో కూడా టచ్ లో లేకుండా ఉన్నారు. అధిష్టానం పిలిచినప్పుడు కూడా రెండు విడతలుగా ఆయన చర్చలు కూడా వెళ్లలేని పరిస్థితి. ఈ నేపథ్యంలో మల్లాది విష్ణు పార్టీ మారతారనే ప్రచారం జరిగింది. అయినప్పుడు కూడా అధిష్టానం పూర్తి స్థాయిలో మల్లాది విష్ణుని పిలిచి మాట్లాడటం, మల్లాది విష్ణు దగ్గరకు కూడా అధిష్టానానికి సంబంధించినటువంటి కీలకమైన నేతలు వెళ్లి చర్చలు జరిపిన నేపథ్యంలో మల్లాది విష్ణు ఒక స్పష్టమైన హామీ ఇచ్చారు. రాబోయే రోజుల్లో ఆయనకి ఎమ్మెల్సీ ఇస్తాము, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని పరిస్థితులు అన్ని చాలా చోట్ల నియోజకవర్గ ఇన్ఛార్జీలు మార్చడం, కొన్ని చోట్ల నియోజకవర్గ ఇన్ఛార్జీల్ని పూర్తిగా ఆ సీటుకి కొత్త వ్యక్తిని సిద్ధం చేసినటువంటి నేపథ్యంలో అదే కోవలో సెంట్రల్ నియోజకవర్గం కూడా ఉంది. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో మల్లాది విష్ణుని పార్టీ సేవలకు వినియోగించుకుంటాము. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఆయన్ని ఎమ్మెల్సీగా తప్పకుండా ఇస్తామనే ఒక స్పష్టమైన హామీ రావడంతో మల్లాది విష్ణు ఇప్పుడు కొద్దిగా సరైన విధానానికి వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. మల్లాది విష్ణు ఇప్పుడు అధిష్టానంతో సంప్రదింపులు పూర్తయ్యాయి. అదేవిధంగా సెంట్రల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా నియమితులైనటువంటి మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ కూడా మల్లాది విష్ణు దగ్గరికి పలు దఫాలుగా వెళ్లారు. అధిష్టానం నియమించినటువంటి కమిటీతో సహా వెళ్లి మల్లాది విష్ణుతో చర్చలు జరిపారు. దీంతో మల్లాది విష్ణు పూర్తిగా ఇప్పుడు మెత్తబడ్డారు. ఆయన పూర్వం ఉన్నటువంటి వాతావరణం కాకుండా అధిష్టానంతో సరైన వైఖరితో ఉన్నారు. రాబోయే రెండు మూడు రోజుల్లోనే పండగ వెళ్ళిన తర్వాత మల్లాది విష్ణు అదేవిధంగా వెల్లంపల్లి Srinivas కలిసి ఒక సంయుక్త ప్రకటన చేసే అవకాశం ఉంది.
okay
రాబోయే రోజుల్లో మల్లాది వెల్లంపల్లి శ్రీనివాస్ని సెంట్రల్ నియోజకవర్గ అభ్యర్థిగా పూర్తి స్థాయిలో గెలిపించేటటువంటి బాధ్యత తీసుకుంటామనేటటువంటి స్పష్టమైనటువంటి ప్రకటన ఇరువ ఇద్దరితో కలిపి చేసేటువంటి అవకాశం ఉంది. Balaram.
right, thank you Jayaraj.